Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. hwo పరీక్షలో నార్మలైజేషన్ చేస్తే గనక ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుంది? మరి కొంతమందికి అయితే వీళ్ళకైతే కష్టమే అని చెప్పవచ్చు. అసలు ఏంటి అసలు ఈ నార్మలైజేషన్ యొక్క కాన్సెప్ట్ ఏంటి? అసలు ఆన్లైన్లో పరీక్షలు పెట్టడం వల్ల ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో దీనివల్ల మనం నష్టపోతామా, లాభపడతామా? సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు కాన్సెప్ట్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. రైట్ రైట్ ఇక చూసినట్లయితే మనకు టీజీపీఎస్సి మనకు hwo ఎగ్జామ్స్ అయితే మనకు ఆ ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు పోయిన నెల మరి నిర్వహించడం జరిగింది. ఇందులో మరి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి పెట్టారు. సో ఖచ్చితంగా మేము నార్మలైజేషన్ ప్రక్రియ అనేది చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అని వాళ్ళు ఒక వెబ్ నోట్ లో కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తారు. ఎందుకంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఆన్లైన్ లో పెట్టారు, సెషన్ ఒకటే కాకుండా వివిధ సెషన్స్లలో ఎక్కువ రోజులు ఎగ్జామ్ జరపవలసి వస్తే గనక ఖచ్చితంగా ఆ దానిని రిజల్ట్ ఇచ్చే ముందు నార్మలైజేషన్ చేసిన తర్వాతనే మనకు ఫలితాలు అనేవి వస్తాయి అన్నమాట. మరి ఏంటి సార్ ఈ నార్మలైజేషన్ కాన్సెప్ట్? దీనివల్ల మరి నాకు అసలే పేపర్ చాలా హార్డ్గా వచ్చింది, ఇన్ని రోజులు కష్టపడి చదివినా, సో మరి ఈ నార్మలైజేషన్ వల్ల నాకు మార్కులు తగ్గుతాయా, నాకు మార్కులు పెరుగుతాయా అనేటటువంటి ఆలోచన ఆస్పిరెంట్స్ అందరిలో కూడా ఉంది. అది కామన్. అది నిజంగా నేను చాలా కష్టం అంటే చాలా కష్టపడి రాశాను, ఇంకా కొద్దిగా నార్మలైజేషన్ వల్ల ఇంకా కొద్దిగా ఒక రెండు మూడు మార్కులు పెరిగితే బాగుండు, జోనల్ పోస్టులు కాబట్టి సో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు జాబ్ వస్తుంది అని చెప్పేసి చాలా మంది అనుకోవడం సహజం, రైట్? ఈ మరి ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి చూద్దాం. hwo ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి నార్మలైజేషన్ ఎలా చేస్తారు అసలు? ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, మనకు టోటల్ గా త్రీ హండ్రెడ్ మార్క్స్ మనకి ఇక్కడ total marks paper one paper టూకు సంబంధించి ఇక్కడ ముఖ్యంగా మీకు మూడు వందల మార్కులు ఉండడం జరిగింది. అయితే ఇక్కడ నెగిటివ్ మార్క్ అనేది లేదండి. నెగిటివ్ మార్క్ ఉంటే కనుక నార్మలైజేషన్ అనేది మళ్ళీ వేరే కాన్సెప్ట్ ఉంటుంది, అది వేరే వేరే మెథడ్ అన్నట్టు, ఓకేనా? ఇక్కడ మనకు నెగిటివ్ మార్క్ లేకపోతే ఈ యొక్క ఫార్ములా అనేది అప్లికేబుల్ అవుతుంది మనకు, రైట్? యాక్చువల్ గా మనం చూసాము టెట్ ఎగ్జామ్ లో మనకు యాక్చువల్గా నార్మలైజేషన్ ఉండాలి, సో చేస్తామన్నారు కానీ చెయ్యలేదు. సో అక్కడ ఒకవేళ అక్కడ చేసి ఉంటే గనక ఇక్కడ చెప్పింది జరిగి జరుగుతుండే ఖచ్చితంగా. సో ఏంటి అసలు ఒకసారి చూద్దామా? సో ఫస్ట్ డే మనం అనుకుందాం, మనకు మొత్తం టోటల్ గా ఆరు రోజులు ఎగ్జామ్ జరిగింది కాబట్టి దాని ప్రకారంగా తీసుకుందాం. ఫస్ట్ డే టాపర్ వచ్చేసి మనకు రెండు వందల పదిహేను మార్కులు కొట్టిండు అనుకోండి. సార్ పేపర్సే కఠినంగా వచ్చాయి, ఇన్ని మార్కులు రావడం సహజమా అని అంటుండొచ్చు మీరు. కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు తక్కువనే తీసుకోండి, మీరు తక్కువనే చేసుకోండి ఫార్ములా, ఓకేనా? సో తక్కువ మార్కులే వేసుకోండి, నేను ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. రెండు వందల పదిహేను ఈజీ కొడతారండి, ఖచ్చితంగా ఉంటారు. మీరు రిజల్ట్ వచ్చినాక చూడొచ్చు మీరు. అలాగే అంటారు అందరు, ఇప్పుడు మాకు మార్కులు వస్తలేవు అది ఇది అని అంటారు, కానీ మార్కులు వచ్చి రిజల్ట్ వచ్చిన తర్వాత బాగానే కనిపిస్తాయి మనకు. సెకండ్ డే టాపర్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ మార్క్స్ యావరేజ్ గా టాపర్ మార్క్స్ తీసుకుంటే కనుక వచ్చాయి అనుకోండి. థర్డ్ డే వచ్చేసి నూట ఎనభై టాపర్ కొట్టాడు. తర్వాత ఫోర్త్ డే వచ్చేసి నూట తొంభై కొట్టిండు. సో ఫిఫ్త్ డే రెండు వందల రెండు మార్కులు కొట్టిండు. లాస్ట్ సిక్స్త్ డే ఏదైతే ఉందో నూట తొంభై ఐదు మార్కులకు టాపర్స్ యొక్క అన్ని మార్కులను చెక్ చేస్తారు వీళ్ళు. చెక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి నూట ఎనభై ఎందుకు వచ్చాయి, ఇక్కడ చాలా ఇంకెక్కువ హార్డ్ వచ్చిందని మనం అనుకోవచ్చు, ఓకేనా? సో ఇలా మొత్తం అన్ని రోజులకు కలిపి టాపర్స్ యొక్క మరి ఎన్ని మార్కులు ఉన్నాయి ఏంటనేది తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మనకు ఆ యొక్క మార్కులు first day, second day, third, fourth, fifth, six ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేస్తారండి. సో అన్ని కలిపితే కనుక పదకొండు వందల ఎనభై రెండు వచ్చింది. బై సిక్స్, ఇక్కడ సిక్స్ తీసుకున్నాం కదా, సిక్స్ కలిపితే మనకు యావరేజ్ స్కోర్ అనేది, this is the average score. ఏంటది? వన్ నైన్టీ సెవెన్ అనేది యావరేజ్ స్కోర్ అనమాట. సో ఈ యావరేజ్ స్కోర్ ను పట్టుకొని ఏం చేశారు సార్ మరి అంటే కనుక చూడండి ఇక్కడ చూడొచ్చు మీరు. నెక్స్ట్ స్టెప్ ఏముంటది అంటే కనుక యావరేజ్ స్కోర్ అనేది వన్ నైన్టీ సెవెన్, రైట్? అప్పుడు ఫస్ట్ డే మనకు టాపర్ ఎన్ని కొట్టిండు? సో రెండు వందల పదిహేను మార్కులు కొట్టిండు. సో యావరేజ్ స్కోర్ వచ్చేసి నూట తొంభై ఏడు అని చెప్తున్నాం. నూట తొంభై ఏడు కన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకోండి ఈయన. సో అప్పుడు ఏమైతుంది అంటే మైనస్ ఎయిటీన్ మార్క్స్ మరి ఆ సెషన్ లో మరి ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళందరికీ కూడా మైనస్ చేయడం జరుగుతుంది, తగ్గిపోతాయి మార్కులు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ డే చూసినట్లయితే టూ హండ్రెడ్ మార్క్స్ అంటే త్రీ మార్క్స్ ఎక్కువ తీసుకున్నారు, సో ఎక్కువ తెచ్చుకున్నారు. సో అప్పుడు త్రీ మార్క్స్ అందరికీ కూడా మైనస్ అవుతుంది. సో ఈ విధంగా ప్లస్ అవుతుంది మళ్ళీ ఒక్కొక్క session. One eighty third day కానీ one ninety seven average score, మరి ఆ యొక్క సెషన్ లో పదిహేడు మార్కులు అందరికీ కలపాలి, అవునా? సో ఇలా కలిపితే నిజంగా ఇలా కలుపుతారా సార్, ఇలా నిజంగా ఇలా తీసేస్తారా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇది కాంపిటేటివ్ ఎగ్జాము, నియామక పరీక్ష. ఇలా చేస్తే కనుక చాలా మంది కోర్టుకు పోతారు. సో ఇది కాదు కాన్సెప్ట్, ఇది ఇదైతే కాదు అండి. ఇది కొన్ని కొన్ని ఎగ్జామ్లలో ఇంప్లిమెంట్ అవుతుంది. టెట్టులో అయితే ఓకే ఇది జరుగుతుంది, కానీ ఇక్కడ మాత్రం ఫార్ములా ఇక్కడ చూడండి, ఈ ఫార్ములా ఉంటుందండి. ఇది అర్థం చేసుకోవాలంటే మినిమం పీజీ పిహెచ్డి ఉండాలా సార్ అని కొంతమంది డౌట్. అవసరం లేదు, నిజంగా కొంచెం గజిబిజిగా ఉంటుంది ఈ ఫార్ములా. ఏంటంటే చాలా కొంచెం కష్టంగా కష్టతరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మినిమం నైన్ వాల్యూస్ అనేవి ఇక్కడ క్యాల్కులేట్ చేయాలండి. తొమ్మిది విలువలని తీసుకోవాలి, పరిగణలోకి తీసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ మనకు ఏమంటే అన్ని కూడా వివిధ రకాలైనటువంటి అన్ని తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ అన్నిటిని తీసుకొని ఈ ఫార్ములాని ఇంప్లిమెంటేషన్ చేస్తారనమాట, రైట్. సో కొంతమంది ఇది ఇది అనుకుంటారు కాబట్టి నేను మళ్ళీ ఇది మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా. సో ఇందులో ఏం లేదండి, వెరీ సింపుల్, మీకు అర్థమయ్యేటట్టుగా ఈజీగా చెప్తాను. అలాగే ఇంకా కూడా ఇది విన్న తర్వాత మీకు అర్థం కాకపోతే కనుక దీనికి సంబంధించినటువంటి ఒక పీడిఎఫ్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, దాని యొక్క పీడిఎఫ్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని కూడా చూడొచ్చు. అంటే ఎగ్జామ్ తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో ఆ పీడిఎఫ్ లో ఉంటుందండి, ఓకేనా, రైట్. ఎస్డబ్ల్యూ నార్మలైజేషన్ కాన్సెప్ట్ దీనికి అప్లై చేస్తారండి hundred percent. So this formula total nine values అనేవి ఉంటాయన్నమాట. సో అవన్నీ కూడా క్యాల్కులేట్ చేసి అప్పుడు తీస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం ఈ యొక్క మనకు ఫార్ములాను బేస్ చేసుకొని, సో మనం ఎగ్జాంపుల్ ఒకవేళ తీసుకుంటే గనక ఇందులో session one and session two అంటే డే వన్ డే టూ అట్లా కూడా అనుకోండి మీరు, ఓకేనా. సో అలా రాసినప్పుడు ఏమవుతుందంటే, సో ఒక సెషన్ లో మనకు ఇరవై వేల మంది రాస్తారు, ఇంకో సెషన్ లో ఇరవై వేల మంది రాస్తారు. సో ఇందులో గనక చూసినట్లయితే zero point one percent toppers ని తీసుకుంటారనమాట. Zero point one percent toppers. ఇది ఎక్కడుంది సార్ అంటే గనక ఫార్ములాలో ఉంటుందండి, ఇక్కడ చూడొచ్చు, రైట్. మార్క్స్ ఎవరైతే తెచ్చుకున్నారో zero point one percent of the candidates considering చేస్తారనమాట అన్ని షిఫ్ట్లలో, ఓకేనా. సో ఇరవై వేల మందిలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే ఎంతమంది వస్తారు? ఇరవై మంది కన్నా ఎక్కువ రారు, ఓకేనా. ఈ ఇరవై మందిని తీసుకుంటారు, ఇక్కడ ఒక ఇరవై మంది, టోటల్ గా నలభై మంది అయ్యారు. అప్పుడు ఏం చేస్తారంటే గనక వీళ్ళ యొక్క యావరేజ్ అనేది కూడా చెక్ చేస్తారండి. యావరేజ్ చెక్ చేసుకుంటారు. యావరేజ్ ఎలా చూడండి, ఇప్పుడు ఈ జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే వచ్చారో బై యావరేజ్, వీళ్ళ యొక్క average forty percent, forty members వచ్చారు కదా వీళ్ళ యావరేజ్ అంటే ఈ zero point one percent twenty members యొక్క యావరేజ్ స్కోరు, మళ్ళీ ఇక్కడ session one average score, session two average score, మళ్ళీ ఈ ఫార్టీ మెంబర్స్ అందరిది కలిపి మళ్ళీ ఒక యావరేజ్ స్కోర్ వస్తుంది. ఇవన్నీ బేస్ చేసుకొని ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని ఈ ఫార్ములాకి అప్లై చేస్తాడండి, ఓకేనా. ఏ ఫార్ములా సార్ ఇది? ఇది దీంట్లో ఏదంటే గనక ఈ పార్ట్ అనేది మీరు వదిలేసేయండి, దీంట్లో ఏం లేదు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ఫార్ములాకి. సో దీన్ని అప్లై చేస్తాడు అనమాట. ఎలా చేస్తాడు సార్ చూడండి అంటే ఎన్ఎం అంటే ఇక్కడ నార్మలైజేషన్ అని, ఓకేనా. Normalization is equal to overall marks average ఎంత, ఓవరాల్ గా మార్కుల ఓవరాల్ యావరేజ్ మార్క్స్ అండి. ఇక్కడ ఇక్కడ ఈ ఈ పదం ఇక్కడ రావాలి, సో టైపింగ్ మిస్టేక్ అయింది. ఓవరాల్ గా యావరేజ్ మార్క్స్ ఎన్ని, ఓకేనా. ఓవరాల్ గా టాపర్స్ మొత్తం ఇక్కడ టాపర్స్ ఎంతమంది, topper zero point one percent అనుకున్నాం కదా, మైనస్ మైనస్ ఏం చేస్తారంటే ఓవరాల్ యావరేజ్, ఓవరాల్ గా యావరేజ్ తీసుకుంటారు మళ్ళీ. సో బై ఏం చేస్తారంటే ఇక్కడ బై, సో ఏం చేస్తారు, your session ఎవరైతే ఉన్నారో your session topper అండి, ఇక్కడ టార్గెట్ కాదు ఇక్కడ టాపర్.
Your session topper ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళది మైనస్ సెషన్ యావరేజ్ అండి. సెషన్ యొక్క యావరేజ్ తీసుకుంటారు. అంటే యువర్ శేష మీ యొక్క సెషన్ యొక్క టాపర్ ఎవరు, ఓకేనా, మీ సెషన్ యొక్క టాపర్ అంటే S T minus session average S session average S C అనుకోండి. దీని యొక్క దీనికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందనేది చూస్తారు. ఓకేనా, అర్థమైందా? అది క్లియర్? అయితే దీన్ని బట్టి అప్పుడు ఆ యొక్క సెషన్ వన్ కానీ సెషన్ టూలో మనకు పేపర్ అనేది కష్టమైందా లేదా అనేది దీని వల్ల డిసైడ్ అవుతుందన్నమాట. రైట్. మరి ఎక్కడైతే టాపర్స్ ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళది కొద్దిగా నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. ఎక్కడైతే టాపర్స్ ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళకి మాత్రం కొద్దిగా మార్కులు తగ్గిపోతాయి, ఎక్కువ శాతంలో కాదండి, కొద్దిగా తగ్గుతాయి. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యావరేజ్ మార్కుల కన్నా తక్కువ స్కోర్ చేస్తారో, యావరేజ్ మార్కులు అనుకున్నాం కదా, ఒక యావరేజ్ అనేది తీస్తారు, ఈ ఫార్ములా ద్వారా తీస్తారనమాట. సో ఈ యావరేజ్ మార్కుల కన్నా తక్కువ స్కోర్ ఎవరైతే చేస్తారో మీ స్కోరు యావరేజ్ స్కోర్ మార్కుల కంటే కూడా తగ్గిపోతుంది. ఇక్కడ గమనించగలరు, తగ్గుతుందండి. అంటే యావరేజ్ మినిమం యావరేజ్ కన్నా ఎక్కువ ఉంటే అప్పుడు ఏదన్నా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ మరీ తక్కువ స్కోర్ చేస్తే మాత్రం మార్కులు అయితే తగ్గిపోతాయి. ఓకేనా, వీళ్లకు మాత్రం కొద్దిగా కష్టమే. రైట్. ఇక నెక్స్ట్ చూద్దాం. మరి ఈజీ సెషన్ లో గనక ఈజీకి వచ్చింది అనుకుందాం మనం, ఇప్పుడు అందరికీ హార్డే వచ్చిందండి పేపరు, ఒకరికి ఈజీ అంటూ లేదు ఏం లేదు. కానీ మరి అన్ని పరీక్షల ఫలితాలు ఒకే రకంగా వస్తాయా? రావు కదా, కొంత వేరియేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఒకటి ఆ ఇచ్చిన దాంట్లోనే మనం కొద్దిగా ఈజీ అనుకోవచ్చు, కొంచెం మోడరేట్ అనుకోవచ్చు, కొద్దిగా హార్డ్ అనుకోవచ్చు, అలాగే అనుకోవాలి మనం. రైట్. ఈజీ సెషన్ లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఎక్కువ మార్కులు తగ్గుతాయి. ఈజీ సెషన్ గా ఎవరైతే ఉన్నది పేపర్ అని ఆ యొక్క నార్మలైజేషన్ ఫార్ములా వల్ల వాళ్ళు డిసైడ్ చేసి పలానా రోజు పలానా పేపర్ ఈజీగా వచ్చిందని వాళ్ళకి అనిపిస్తుందో అందులో ఎక్కువ మార్కులు తెచ్చిన వాళ్ళకి ఎక్కువ మార్కులు తగ్గిపోతాయి. ఇలా చూడండి. మరి కష్టమైనటువంటి సెషన్లో కష్టపడి మరి మార్కులు సంపాదించిన వాళ్ళ పరిస్థితి ఏంది సార్? పేపర్ హార్డ్గా వచ్చినా సరే నేను ఇన్ని రోజులు కష్టపడి చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకున్నా అన్నప్పుడు నీకు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే గనక ఎక్కువ మార్కులు కలుస్తాయి, ఇక్కడ నీ స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే హార్డ్ సెషన్లో టాపర్స్ కి మార్కులు యాడ్ అవుతాయి. అర్థమైందా? Are you clear? Right. మరి దీనివల్ల మరి ఎవరికి మార్కులు యాడ్ అవుతాయి, ఎవరికి మార్కులు తగ్గుతాయి, ఏంటి ఎంత శాతంలో తగ్గుతాయి ఏంటనేది ఒక్కసారి చిన్న ఏమన్నా మనకు ఒక ఎగ్జాంపుల్ చూస్తే అర్థమవుతుంది కదా. రైట్, అది చూసే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. రైట్ రైట్ ఇక్కడ చూడండి, నేను అంటే ఒక ప్రముఖ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక మాక్ టెస్ట్ అనేది పెట్టారనమాట. ఈ యొక్క నార్మలైజేషన్ స్కోరు ఏ విధంగా క్యాల్కులేట్ చేస్తారండి, సో దాని ద్వారా ఇక్కడ తీసుకున్నటువంటి ఎగ్జాంపుల్ అన్నమాట ఇది. ఓకేనా, మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆ సెషన్ వన్ లో రాసినటువంటి టాపర్ కి ఇక్కడ మీరు చూడొచ్చు నూట ఇరవై ఎనిమిది మార్కులు వచ్చాయండి, నూట ఇరవై ఎనిమిది మార్కులు వచ్చాయి. సో ఈ నూట ఇరవై ఎనిమిది మార్కులు వస్తే గనక ఎస్సీ కేటగిరీ అతను ఏ కేటగిరీ అయినా పర్లేదు, ఇక్కడ కేటగిరీ ఇంపార్టెంట్ కాదు, మార్కులు ఇంపార్టెంట్. నూట ఇరవై ఎనిమిది మార్కులు వస్తే నార్మలైజేషన్ ఫార్ములా ఇదండి. సో ఇదంతా ఓవరాల్ గా ఇవంతా తీసుకుంటారు. ఇక్కడ చూడండి zero point one percent toppers ని తీసుకున్నారు, ఇక్కడ ఇవంతా చూసుకున్నారు, యావరేజ్ గా తీసుకున్నారు. మొత్తం తీసుకుంటే కనుక ఇతనికి నూట ఇరవై నాలుగు మార్కుల దగ్గర మళ్ళా తగ్గిపోయింది స్కోర్, నూట ఇరవై నాలుగుకే మరి మా పరిమితం అయ్యాడు. అంటే త్రీ పాయింట్ ఫైవ్ జీరో మార్కులు తగ్గినాయి ఇతనికి. ఎందుకు? ఈజీ పేపర్ అంటే ఈజీ సెషన్ అని వాళ్ళు గుర్తించారు. అర్థమైందా? ఓకేనా? అది క్లియర్? నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ చూద్దాం. రైట్, ఇక్కడ చూడండి, ఆ మరి ఇక్కడ టాపర్ కి వన్ ట్వంటీ వన్ మార్క్సే వచ్చాయి, రైట్. కానీ నార్మలైజేషన్ చేసిన దాని ద్వారా ఇతనికి one twenty four point five zero marks రావడం జరిగింది. ఇక్కడ ఈ టాపర్ కి స్కోర్ అనేది పెరిగింది. Are you clear? ఎందుకంటే ఇది హార్డ్ సెషన్ అని వాళ్ళు నిర్ధారించుకున్నారు నార్మలైజేషన్ వల్ల, అందుకని ఇక్కడ మార్కులు అయితే కలపడం అయితే జరిగిందనమాట. Are you clear? Right, ఈ విధంగా ఉంటుందండి. సో దీని యొక్క పీడిఎఫ్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, మీరు చూసుకునే ప్రయత్నం కూడా చెయ్యండి ఖచ్చితంగా, ఓకేనా? సో ఇక్కడ వన్ థర్టీన్ వచ్చినటువంటి వాళ్ళకి వన్ లెవెన్ వచ్చింది, అంటే వన్ ఆర్ టూ మార్క్స్ తగ్గినాయి అనమాట. సో పెద్ద వ్యత్యాసం అని అయితే ఉండదు, రెండు మూడు మార్కులు పెరగడం కానీ తగ్గడం కానీ ఉంటుంది. కానీ ఒకటేసారి పదిహేను మార్కులు కలపడం, పదిహేను మార్కులు తీసివేయడం, పది మార్కులు కలపడం అట్లాంటిది అయితే ఉండదు. మీరు ఏమి మరి అంటే ఇంకొకటి ఇంకొక డౌట్ ఏముంటుందంటే, సార్ ఈ నార్మలైజేషన్ చేయడం వల్ల సో నేను ఆ అందరికన్నా కిందికి వెళ్ళిపోతానా అనే డౌట్ ఉండొచ్చు. ఉండదండి. మీకు వచ్చిన మార్కులను బట్టి మీ మీరు పైన ఉన్న ఉన్నారనుకోండి ఎగ్జాంపుల్, మీరు అలాగే ఉంటారు. టాపర్ ఎప్పుడు టాపర్ లెక్కనే ఉంటాడు, ఆయన కింద వాడు కిందికే ఉంటాడు, కానీ ఈయన పైకి పోవడం ఆయన కిందికి రావడం అస్సలు జరగదు. ఓకేనా? అర్థమైందా? అంటే మీ శేషాన్ని బట్టి నార్మలైజేషన్ వల్ల స్కోర్స్ పెరగడం తగ్గడం జరుగుతుంది. కానీ మరి ఇక్కడ ర్యాంకుల ప్రకారంగా చూస్తే కనుక మీ కింద వాడు కింది ర్యాంకులోనే ఉంటాడు, మీరు మాత్రం పైన ర్యాంకులోనే ఉంటారు అని చెప్పేసి గమనించగలరు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనకు నార్మలైజేషన్ చేయడం ద్వారా మనకు మనకు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది ఏందనేది కూడా తర్వాత వచ్చే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you very much friends. So వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you.